అమ్మవారి భర్త కామేశ్వరుడు. ఆయన ప్రేమ ఒక అమూల్య రత్నం. ఆ ప్రేమరత్నం కొనడానికి తన స్తనాలను సమర్పించినది అమ్మవారు. అమ్మవారి స్తనాలు అనగా ఏమిటి? ఒకటి సంగీతం, రెండవది సాహిత్యం. ప్రేమరత్న మణిప్రతి పనస్తని అనేది పాతివ్రత్య లక్షణం అయితే సంగీత సాహిత్యాలు అపూర్వ కళా లక్షణాలు. కామేశ్వరుని ప్రేమ పొందడానికి అమ్మవారు సంగీతం, సాహిత్యం అనబడే రెండు కళలను ప్రదర్శించింది అని అంతరార్థం. మరొక అర్థం భక్తి, జ్ఞానం అనే రెండు అమ్మవారి స్తనాలు. శ్రీ కామేశ్వరుని అనుగ్రహం పొందాలంటే భక్తి జ్ఞానాలు పెంపొందించుకోవాలి. ఈ రెండిటి వల్ల శాశ్వత శ్రీకైవల్యం లభిస్తుంది. చతుష్షష్టి కళలో సంగీతం స్వరప్రధానం, ఆ పాత మధురం. సాహిత్యం శబ్ద బ్రహ్మోపాసన, ఆలోచనామృతం. ఒక దానిలో మాధుర్యం, ఒక దానిలో ఆలోచనలతో కూడిన నూతన సృష్టి. ఈ రెండు మానవుడు పొందడానికి ఈ మంత్రం ఒక గొప్ప వరం. ఈ మంత్ర ప్రయోగం ఫలితం తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని ఉదయం పూట రోజు నూట ఎనిమిది సార్లు జపిస్తే అపూర్వ గాత్రం లభిస్తుంది, సంగీత విద్వత్తు లభిస్తుంది. గొంతు బొంగురు పోయినప్పుడు లేదా కీచు గొంతుకతో అలమటిస్తున్నప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తూ ఒక గ్లాసు నీళ్లను మంత్రించాలి. అనగా గ్లాసెడు నీళ్లపై చేయి నుంచి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఆపై ఆ నీరు త్రాగాలి. ఇలా నలభై ఒక్క రోజులు చేస్తే కీచు గొంతు సరవుతుంది, బొంగురు గొంతు సుస్వరం అవుతుంది, మధుర కంఠం లభిస్తుంది. దీనిని ఇరవై ఏడు సార్లు జపిస్తే సాహిత్య జ్ఞానం లభిస్తుంది, కవిత్వ శక్తి అభివృద్ధి అవుతుంది. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.